Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ స్క్రీన్లో చూస్తున్నట్టుగా ఎలాంటి రాత పరీక్ష లేకుండా తెలంగాణ జిల్లా కోర్టులలో ఉద్యోగాల భర్తీ. సో టెన్త్ క్లాస్ మరియు డిగ్రీ అర్హతలతో ఈ పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకేంటంటే office subordinate, senior assistant, typist పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. పదవ తరగతి లేదా ఏదైనా డిగ్రీ విద్యార్హత కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంటరు ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. సో దీనికి ఎగ్జామ్ ఉండదు, ఫీజు ఉండదు. అర్హత కలిగిన అభ్యర్థులు ఫిబ్రవరి పదమూడవ తారీఖు లోపు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలి. సో మనం మొత్తానికి వచ్చేసి అర్హతలు కావచ్చు, ఏజ్, శాలరీ, అప్లికేషన్ ఎట్లా చేయాలి, సో దీని సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉందనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనకు Principal District and Session Judge Rajanna Sircilla నుంచి వచ్చిన నోటిఫికేషన్. సో సబార్డినేట్ పోస్టులు రెండు, ఆఫీస్ అసిస్టెంట్ ఒకటి, టైపిస్ట్ ఒకటి, సో మొత్తం నాలుగు. సో దీనికి ఏంటంటే ఆఫీస్ సబార్డినేట్కి సెవెంత్ ఆర్ టెన్త్ క్లాస్ ఉండాలి, సీనియర్ అసిస్టెంట్కి ఏదైనా డిగ్రీ, అదేవిధంగా కంప్యూటర్ స్కిల్ టెస్ట్ అనేది ఉండాలి. ఆ తర్వాత టైపిస్ట్కి ఏదైనా డిగ్రీతో పాటు టైప్ రైటింగ్లో హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇంకా ఏజ్ వచ్చేసి మనకు రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్యన ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్ వయోపరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక శాలరీ చూసుకుంటే మనము ఆఫీస్ సబార్డినేట్ పదిహేను వేల ఆరు వందలు, సీనియర్ అసిస్టెంట్ ఇరవై రెండు వేల ఏడు వందల యాభై, టైపిస్ట్కి పంతొమ్మిది వేల ఐదు వందలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ కూడా ఉంది. మనకు ఆఫీస్ సబార్డినేట్కి విద్యార్హతలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగా అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ షార్ట్ లిస్ట్ అయిన వారికి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. తర్వాత సీనియర్ అసిస్టెంట్కి వచ్చేసి వాళ్ళకు కూడా మార్కుల మెరిట్ ఆధారంగా సెలెక్ట్ చేసి ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఆ తర్వాత టైపిస్ట్కి వచ్చేసి టైపింగ్లో స్కిల్ టెస్ట్ నిర్వహిస్తారు. దాంట్లో షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో కానీ ఎలాంటి రిటన్ ఎగ్జామినేషన్ అనేది లేదు. సో ఓవరాల్గా దీనికి ఏంటంటే మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది ఇక్కడ. సో దీనికి అప్లై చేసుకోవడానికి ఫీజు అనేది అసలు ఫీజు అనేది లేదు. సో దీనికి సంబంధించిన ఒరిజినల్ నోటిఫికేషన్లో ఏముందో కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఇది చూడండి, మనకు రాజన్న సిరిసిల్లకు సంబంధించిన ఈ Office of the Principal District Session Judge Rajanna Sircilla. So ఒకటో తారీఖు నాడు రిలీజ్ అయింది ఇది. సో ఇక్కడ ఏంటంటే fill up the certain post in contract basis in the fast track special court for expe expeditious disposal. అంటే కొన్ని కేసులను చాలా స్పీడ్గా డిస్పోజ్ చేయడానికి అనే ఉద్దేశంతో ఆ కేసులు ఏంటంటే rape and protection of child against sexual offences, అంటే పోస్కో యాక్ట్ సంబంధించిన కేసులను తొందరగా డిస్పోజ్ చేయడానికి అని చెప్పేసి రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి ఇవైతే అప్లికేషన్స్ నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, సీనియర్ అసిస్టెంట్ ఒకటి, టైపిస్ట్, ఆఫీస్ సబార్డినేట్ ఈ పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి కంప్యూటర్ స్కిల్ ఉన్న వారికే దీనికి ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆఫీస్ సబార్డినేట్ అనే దానికి సమ అంటే అటెండరు, దీనికి సెవెంత్ నుంచి టెన్త్ మధ్యన మాత్రమే ఉండాలి. ఎవరైతే టెన్త్ క్లాస్ కంటే ఎక్కువ అర్హత కలిగి ఉంటారో, అంటే ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళు ఉంటారో వాళ్ళు అప్లై చేసుకున్నా కానీ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉండదు, వాళ్ళకి ఇవ్వరు. కాబట్టి ఇక్కడ మనకు attested copies of document to be enclose with the application. So అప్లికేషన్తో పాటు ఇవి అటెస్ట్ చేసి మనము ఎన్క్లోజ్ చేయాలి. సో మన అకాడమిక్ క్వాలిఫికేషన్ సంబంధించి మార్క్ లిస్టు, అదేవిధంగా date of birth certificate, caste certificate, S C, S T, B C, E W S అయితే, తర్వాత పోస్ట్ ఆఫ్ సబార్డినేట్ అంటే అటెండర్కు అప్లై చేస్తున్నవారు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అనేది కూడా ఇవ్వాలి సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ మధ్యన. అదేవిధంగా రెండు self attested register postal cover with acknowledgement thirty rupees worth of thirty rupees. అదేవిధంగా పోస్టల్ డిపార్ట్మెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి చేయొచ్చు. అదేవిధంగా సో హాల్ టికెట్ లెటర్స్ అనేవి కూడా ఫిలప్ చేయాలి. అంటే ఈ అప్లికేషన్లు ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఈ అప్లికేషన్ సంబంధించి కూడా నేను మళ్ళీ మీకు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, లేకుంటే ఒక వీడియో చేస్తాను. మనకేంటంటే ఫిబ్రవరి పదమూడో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు రాజన్న సిరిసిల్ల డిస్టిక్ నుంచి ఉన్న అప్డేటు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కింద నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.